నమస్తే, DTV NEWS కు స్వాగతం. నవరాత్రి ఉత్సవాలలో పూజలు అందుకున్న గణనాథుడికి లడ్డు కలసం వేలంపాటలతో హుజూరాబాద్ నియోజకవర్గం ఈ రోజున ప్రజలు అంగరంగ వైభవంగా భాజా భజంత్రీలతో, బ్యాండ్ మేళాలతో, డీజే సాంగ్స్తో, బాంబులు పేలుస్తూ, కోలాట ప్రదర్శనలతో, కళా నృత్యాలతో చిన్న పెద్ద ఆడ మగ తారతమ్యాలు లేకుండా సంతోషంతో వీడ్కోలు పలికారు. హుజూరాబాద్ పురపాలక సంఘం పాటలతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది, పురపాలక సిబ్బంది, విశ్వ హిందూ పరిషత్ సహాయ సహకారాలు అందించారు.
కొంచెం జరగనా? ఇలా అయిపోయింది. ఒక నిమిషం. ఎస్.
హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథున.
కోలాటాలు కొట్టాలి, కొడతలేరు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆహా, పోతా నాదు పొర్లు దండాలు పొర్లు.